మళ్ళీ ఎక్కడక్కడ తునా తుణుకలు అయిపోతే ఏ పార్టీ కూడా ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్ గారిని కనీసం ఏంటంటే టచ్ చేసే పార్టీలు కూడా ఇంకా లేవు అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తాను. అవునా కదా? అవునా కదా? ఇవాళ మీరు చూడండి, ఇవాళ మేమందరం కూడా చూస్తున్నాం, ఎన్నో చీఫ్ మినిస్టర్లు చూసాం. ఇవాళ ఒకటే ఒకటి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పథకాలు పెట్టాడు. అవునా కాదమ్మా? చెప్పండి, అవునా కాదా? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలంటే, నేను దానికంటే కూడా ఇంకెక్కువ ఇస్తా, ఎక్కువ ఇస్తాను కాబట్టి ఏంటంటే అయ్యేంటి దానికంటే ఎక్కువ ఇస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. జగనన్న అమ్మఒడి, అమ్మఒడమ్మా వచ్చిందిగా మొన్న, అంత అందరికి వచ్చిందా రాలేదా? ఏం లేదుగా. ఇవాళ వినండి, ఇవాళ ఏంటంటే ఇవాళ నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అన్నాడు. ఇవాళ 10th class వాళ్ళకి రూపాయి పడలా, ఫస్ట్ క్లాస్ వాళ్ళకి రూపాయి పడలా, ఇంటర్మీడియట్ వాళ్ళకి 8,000 రూపాయలు 9,000 రూపాయలు పడినాయి. నిన్న గుడిపాడు వెళ్తే మొన్న నైటు అందరూ వచ్చి ఇదేంటండి, ఇదేం అన్యాయం అండి, మాకు 8,000 పడి 9,000 పడి మీకేమో తెలియజేస్తున్నాం, 8,000 9,000 పడి ఏంటండి అని చెప్పేసి చాలామంది వచ్చి అడగడం జరుగుతుంది. ఎక్కడైనా ఉందండి ఇది? జగన్ గారు ఏం చేయడు, క్యాలెండర్ పెట్టి ఫలానా తారీఖున ఫలానా ఇస్తానంటే ఆ రోజు కల్లా ఇచ్చేసేయడం జరిగిందని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను. మాట తప్పాడా జగన్ గారు కన్నా రోడ్డు ఎక్కకపోతే మీకు ఈ అమ్మఒడి కూడా రూపాయి వచ్చేది కాదు అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒక్క రూపాయి వచ్చేది కాదు, ఒక్క రూపాయి కూడా వచ్చేది కాదు. ఎక్కడెక్కడ పోటాడుతున్నాడు, ఎక్కడెక్కడ ఫైటింగ్ చేస్తూ నువ్వు ఇస్తావా లేదా, నువ్వు ఒప్పుకుంది ఇస్తావా లేదా అని చెప్పి ఫైట్ చేయబట్టి ఇవాళ ఏంటంటే ఆ డబ్బులు మీకు పడుతున్నాయి అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను. ఇదే విషయం మీరు గ్రామాలన్నిటికీ అందరికీ చెప్పండి, అందరికీ చెప్పవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. దానికనే ఇది పెట్టాను. ఇవాళ మీరు రైతు భరోసా పడిందండి, జూన్ నెలలోకి వచ్చేప్పటికి రైతు భరోసా మనోళ్ళు ఉన్నారు ఎస్టీలు, ఆర్ఓఆర్ పట్టాలు ఇస్తే లాయర్ గారు ఆర్ఓఆర్ పట్టాలు ఇస్తే ఆర్ఓఆర్ ఫారెస్ట్లో వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చాడు మా పాపం డైరెక్టర్ గారు. ఎట తెచ్చాడో ఏంటో అందరికీ ఇచ్చారా లేదా? ఇవాళ మీకు లేదు, రాదు. ఇవాళ మీకు రాదు. పోనీ ఏం పర్వాలేదు, 4 ఏళ్ళు ఉందాం, మళ్ళీ 4 ఏళ్ళు కాబట్టి ఇంకో 2 ఏళ్ళు ఉందాం, ఏం పర్వాలేదు. అదేవిధంగా విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు, చేయూత లేదు, వాహన మిత్రని 10,000 రూపాయలు ఇచ్చేవారు డ్రైవర్లకి, అది లేదు, చేదోడు లేదు, నాడు నేడు లేదు, జలకంలో బోరులు లేవు. పాపం వాలంటీర్లు ఆకల్లో వాలంటీర్లు వచ్చారు. వాలంటీర్లకి ఏంటంటే నేను 10,000 రూపాయలు చేస్తానేప్పటికీ వాళ్ళు కూడా నమ్మారమ్మా. నమ్మారు లేదా? నమ్మారు లేదా? నమ్మి వాళ్ళకి ఏంటంటే పాపం 10,000 అనేప్పటికీ కొంతమంది టెంప్ట్ అయ్యి వేయడం జరిగింది.